అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం చొప్పెల్ల గ్రామం నా సొంతూరు. నేను ఇక్కడే, నా పుట్టినూరు ఇదే. ఇక్కడి నుంచి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని ఒక సెవెన్ ఇయర్స్ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని సినిమా ఇండస్ట్రీలో ఏదో ఒకటి సాధించాలి, ఫైట్ మాస్టర్ అవ్వాలి అని చెప్పి ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. కానీ చదువు కూడా ఏం లేదండి, థర్డ్ క్లాస్ వరకు చదువుకున్నాను ఇదే ఊర్లో. మార్షల్ ఆర్ట్స్ మీద అభిమానం, సినిమా ఇండస్ట్రీ మీద ప్రేమ, వెళ్ళాలి గెలవాలి, కానీ ఎవరూ లేరు తెలిసిన. అయినా సరే twenty five years, I think is twenty five years అప్పుడు వెళ్ళి ఒక four three four years struggle face చేసి దాని తర్వాత మెంబర్షిప్ తీసుకుని ఇండస్ట్రీలో స్టంట్ యూనియన్లో four hundred fifty seven films as a stunt director, stunt ఆర్టిస్ట్గా, ఒక ఫైటర్గా four hundred fifty seven pictures చేశాను. దాని తర్వాత మాస్టర్ అయ్యి stunt choreographer master, fight master Ram Sunkara, Ram సుంకరాగా రెండు వందల two hundred thirty five films వరకు చేసుకొచ్చానండి. ఇండస్ట్రీలో ఉన్న టాప్ మోస్ట్ హీరోలు, డైరెక్టర్స్ అందరితో ఫైటర్గా చేశాను. అట్ the same time మాస్టర్గా కూడా నా కొనసాగింపు జరుగుతుందండి. అలాగే నేను చేసిన మూవీస్లో బాగా చెప్పుకోవటానికి అర్జున్ రెడ్డి, కరెంట్ తీగ, రౌడీ, పలాస, ఇంకా ఇలా ఛత్రపతి, హిందీ ఛత్రపతి, ఇంటర్వెల్ బ్యాంక్, అలాగే నక్కిన త్రినాథరావు గారి ఫిలిమ్స్, ఇలా ఫోర్ లాంగ్వేజెస్ అండి కంప్లీట్గా తెలుగు, ఒడిశా, బెంగాలీ, భోజ్పూరి, ఫోర్ లాంగ్వేజెస్, కన్నడ కూడా కన్నడ కూడా త్రీ ఫోర్ ఫిలిం చేశాను. నా కొనసాగింపు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి twenty four to twenty five I think is నడుస్తుందండి. కాకపోతే ఏంటంటే ఇండస్ట్రీకి వెళ్ళాలి అంటే ఎవరికన్నా అవకాశం రావాలి అంటే సపోర్ట్ ఉండాలి, కానీ నాకు ఏ సపోర్ట్ లేదు. సో నేను వెళ్ళిన తర్వాత నా నుంచి వచ్చిన వాళ్ళు ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్ ఉంటారు. ఎనీ డిపార్ట్మెంట్, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఎనీ డిపార్ట్మెంట్లో ఫైటర్స్గా కానీ, కెమెరామెన్గా కానీ, direction department, art director, editors, ఇలాగ థర్టీ టు ఫార్టీ మెంబర్స్ నేను ఇంట్రడ్యూస్ చేసి నేను తీసుకెళ్ళి వాళ్ళకు ఒక దారి చూపించడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే రేపు మనకంటూ ఒక స్థాయి ఉన్నోళ్ళు అక్కడ మనకు సపోర్ట్ ఉంటే మనం వెళ్ళే విధానం వేరు. ఎవరూ లేకుండా వెళ్ళి హైదరాబాద్లో పోరాటం కొన్ని సంవత్సరాలు అక్కడ చెయ్యాలంటే జరిగే పనులు కాదండి. అక్కడ ఉన్న కాంపిటీషన్స్ కానీ అక్కడ ఉన్న రాజకీయాలు కానీ తెలియదు ఎవరికి. మనకంటే ఎవరన్నా ఒక సపోర్ట్ ఉండి చెయ్యూతనిస్తే మన మన వైపు ఇప్పటికీ స్టిల్ ఇప్పటికీ కూడా ఎవరైనా సరే మన ఏరియా నుంచి కానీ, మన చుట్టుపక్కల జిల్లాల నుంచి కానీ, లేకపోతే మన డిస్ట్రిక్ట్ నుంచి కానీ ఎవరైనా సరే టాలెంట్ ఉంది నాకు ఈ ఫీల్డ్లో నేను ఇది చెయ్యాలనుకుంటున్నాను, నేను ఒక డైరెక్టర్ అవ్వాలి, ఒక ఫైట్ మాస్టర్ అవ్వాలి, ఒక డ్యాన్స్ మాస్టర్ అవ్వాలి, ఒక ఆర్టిస్ట్ అవ్వాలి, హీరో అవ్వాలి, ఎనీ డిపార్ట్మెంట్ ఎనీ క్యాస్ట్ నేను తీసుకెళ్ళి నేను ఎంకరేజ్ చేయడానికి I'm ready to twenty four by seven.
ఆ, అలాగే నాకు ఎప్పటి నుంచో కోరిక అండి, ఒక బ్యానర్ పెట్టాలి, ఒక బ్యానర్ పెట్టుకోవాలి నా పేరు మా బ్రదర్స్ పేరు మీద అని సుంకర బ్రదర్స్ అని ఒక బ్యానర్ క్రియేట్ చేయటం జరిగింది. అలానే దాంట్లో త్రీ ఫిలిమ్స్ అయినాయి అండి. పగా పగా, సిన్స్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్, ధమ్కి అనే మూవీ. ఇందులో టూ మూవీస్కి యాజ్ నా ఓన్ బ్రదర్ నా ఓన్ బ్రదర్ హీరోగా ఇంట్రొడ్యూస్ చేశాం. ఆల్రెడీ ఒక టూ డేస్ బ్యాక్ ఆహాలో స్ట్రీమింగ్ అయింది పగా పగా. ప్లీజ్ ఎవరైనా ఉంటే వాచ్ చేయండి తెలిసి ఉంటే. ఎందుకంటే మన సైడ్ నుంచి, మన ఏరియా నుంచి వెళ్ళిన వాళ్ళని ఎంకరేజ్ చేసి ఆ సినిమా ఆ ఓటీటీ ప్లాట్ఫామ్లో అది కంటిన్యూ వెళ్తుందంటే దాని వెనక ఇంకొక మూవీ వస్తుంది. మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేసుకోకపోతే అలా దాన్ని చూసి పది మంది ముందుకు వస్తారు, వాళ్ళకు ఒక దారి దొరుకుతుంది. అలాగే ఒక బ్యానర్ పెట్టాను, ఒక తమ్ముడిని హీరోని చేసుకున్నాను, ఒక అన్నని ప్రొడ్యూసర్ని చేశాను, నేను ఫైట్ మాస్టర్గా కొనసాగించి జరుగుతుంది. ఇది నాకైతే చాలా హ్యాపీ అండి. ఇది ఇక్కడతో కాదు, ఇంకా ఉందండి, ఇంకా చెయ్యాలి. ఇప్పుడు బ్రదర్ కూడా అది స్టంట్ మ్యాన్, తన టాలెంట్ చూసి తన మార్షల్ ఆర్ట్స్లో చాలా నైపుణ్యత ఉంది అని తెలిసిన తర్వాత నేను ఎంకరేజ్ చేసి తన హీరోగా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు I think three hundred to four hundred ఫిలిమ్స్లో తమ్ముడు స్టంట్ మ్యాన్గా చేశాడు. At the same time two మూవీస్కి హీరోగా చేశాడు. దాంట్లో ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పర్మనెంట్ డూప్, అలాగే జగపతి బాబు గారు, రవితేజ గారు, ప్రభాస్కి, అబ్- మన మహేష్ బాబు గారికి, ఇలా ఇండస్ట్రీలో ఉన్న టాప్ టెన్ హీరోస్ అందరికీ డూబ్గా అతను కొనసాగింపు జరుగుతుంది. అలానే ఒక రెండు మూవీస్ నా తమ్ముని హీరోయిన్ చేయాలని ఒక ఆలోచనతో హీరోగా చేశాం, ప్రొడక్షన్ స్టార్ట్ చేశాను. ఫ్యూచర్లో కూడా ఫ్యూచర్ ఫిలిమ్స్ కూడా చాలా వస్తాయండి.
ఓకే.